Hello all, welcome to Aadya T V. నేను మీ హేమ. జబర్దస్త్ మాజీ జడ్జ్, అదిరిందికి ఈ మధ్య జడ్జ్, అంతకుముందు సినీ నటుడు, అన్నిటికీ మించి మెగా బ్రదర్. అంతేకాదు, మొన్నటి ఎన్నికల్లో Janasena party M P mega brother Nagababu ఏంటి, ఒడిశాకి గవర్నర్ కావడం ఏంటి అని షాక్ అవుతున్నారా? అయితే ఈ వీడియోని చూసేయండి.
మా నాగబాబుకి ఏం తక్కువ అనుకున్నారో ఏమో కానీ టీమ్ సేనాని ట్విట్టర్ ఖాతాలో నాగబాబుని ఒడిశా గవర్నర్గా నియమిస్తున్నట్లు పోస్టులు దర్శనమిస్తున్నాయి. ఒడిశా గవర్నర్గా కొణిదెల నాగబాబు గారు ప్రస్తుతం ఉన్న గవర్నర్ గణేశీలాల్ పదవీకాలం ముగియడంతో ఆ ఛాన్స్ కొణిదెల నాగబాబు గారికి దక్కింది. త్వరలో కేంద్ర కమిటీ సమావేశంలో పాల్గొననున్న నాగబాబు గారు అంటూ పోస్ట్ పెట్టారు జనసైనికులు. అది అసలే జనసైనికుల పేజ్. అందులో అన్ని janasena అధినేత పవన్ కళ్యాణ్కి సంబంధించిన పోస్టులతో పాటు ఆ పార్టీ నేతలకు, కార్యక్రమాలను సంబంధించిన పోస్టులు దర్శనమిస్తుంటాయి. అలాంటి ఈ పేజ్లో నాగబాబుకి ఒడిశా గవర్నర్ కాబోతున్నట్లు పోస్ట్ దర్శనమివ్వడం సెటైర్లు పేలుతున్నాయి.
చూశారు కదా nagababu ఒడిశాకి గవర్నర్ ఎలా అయ్యారో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి.